వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా Nallapadu లో ఉన్నటువంటి గొర్రెల మండిలో ఉన్నాం ఇక్కడ. సో ఇది గుంటూరు జిల్లాలోనే అతి పెద్ద మండి. ఇక్కడికి సంబంధించి ప్రతి శుక్రవారం కూడాను ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడాను ఇక్కడ జీవాల లావాదేవీలు క్రయ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. సో అంతేకాకుండా మనకి రోడ్డు సమీపంలో మనకి నాటుకోళ్ల క్రయ విక్రయాలు జరుగుతాయి. లోపల గొర్రెలు మేకలకు సంబంధించినటువంటి జరుగుతాయి. ఇక్కడ ఉన్నటువంటి కాపర్లు వాళ్ళ గొర్రెలను అమ్ముకోవడానికి కొనుగోలుదారులు కూడా వివిధ జిల్లాల, ఇరుగు పొరుగు జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి పక్కన ఉన్నటువంటి కృష్ణా జిల్లా, ఇటు ప్రకాశం, తెలంగాణ ప్రాంతంలో దామరచర్ల సరిహద్దులో ఉన్నటువంటి నల్గొండ, మిర్యాలగూడ ఈ ప్రాంత రైతులు కూడా కాపర్లు తమ గొర్రెలను ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఉదయాన్నే దాదాపుగా ఇక్కడ ఒక రోజు వచ్చేటప్పటికి 600 నుంచి 700 నుంచి వాహనాలలో తమ గొర్రెలు ఇక్కడ తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంది అనమాట. కనీసం ఇక్కడ 10 నుంచి 12 వేల మంది రైతులు ఈ రోజు సంతకి ఇక్కడ రావడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ చూసినటువంటి వాహనాలు, టాటా ఏసీలు, కార్లు, ఆటోలు, బైకులు మీరు ఎన్నో ఇక్కడ మీరు చూడొచ్చు. దాదాపు రోజులో 12 గంటల పాటు ఇక్కడ సంత జరుగుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ కోసం ఆహార ఏర్పాట్లకు సంబంధించి కూడా ఇక్కడ 2 సెంటర్లలో మీకు ఇక్కడే వండి వార్చి వెజ్, నాన్ వెజ్ రెండు కూడా ఆహార పదార్థాలు ఇక్కడ వడ్డించడం అనేటువంటి జరుగుతుంది. సో ఇక్కడ మనకిన్నటువంటి వాడు ఇక్కడ చూస్తున్నటువంటి మీరిద్దరు కూడాను నాని అండ్ గోపి అనమాట. వీళ్ళిద్దరు ఇక్కడ పక్కన ఉన్నటువంటి హోటల్లో వీళ్ళు వండుతారు. ఒక రోజుకి వచ్చేటప్పటికి దాదాపు ఇక్కడ 3 క్వింటాళ్ళ ఆహారాన్ని వీళ్ళు వండుతారు. అది పలావ్ కానివ్వండి, బిర్యానీ రైస్ కానివ్వండి వీళ్ళు చేస్తారు. వెజ్ అండ్ నాన్ వెజ్ ఇక్కడ అందుబాటు ధరల్లో తక్కువగా డెలీషియస్ మీట్ ఇక్కడే కోసి కట్ చేసినటువంటి, ప్రాసెస్ చేసినటువంటి మీట్ ఇక్కడ వండి వార్చి వీళ్ళు చేయడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. సో వాళ్ళ కోసం ఇక్కడ ఉదయాన్నే కట్టెల పొయ్యి మీద వండటం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి రావు. అందుకని ఇప్పుడు ప్రాథమిక సూత్రాన్ని ఇక్కడ రైతులు తినేటువంటిది కాబట్టి మంచిగా వీళ్ళు వండి వార్చడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. సో చూడండి ఎంత పెద్ద మొత్తంలో ఉందో. సో వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. ఇక్కడ రాగి సంకటి, మీట్, చికెను, పలావు, రైతులు వచ్చినటువంటి కార్లు వాళ్ళ జీవాలతో పాటు కావాల్సినటువంటి ఆహారాన్ని కూడా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది అనమాట. దీని లోపల మనకి ప్రధానమైనటువంటి మార్కెట్ అంగడి ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత రైతులతో మాట్లాడి అక్కడ వాళ్ళ మధ్య క్రయ విక్రయాలు ఎలా జరుగుతున్నాయి, ప్రస్తుతం జీవాల రేట్లు ఎలా ఉన్నాయి అనేటువంటిది నేను మీకు వివరిస్తాను. చూసారు కదా, ఇక్కడ తిరునాళ్ళ లాంటి వాతావరణం, కొన్ని వందల మంది ఇక్కడ ఉన్నారు. ఈ నల్లపాడు జీవాల మార్కెట్ యార్డ్ని చూసినట్లయితే తిరునాళ్ళ వాతావరణాన్ని ప్రదర్శిస్తుంది. ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ వాతావరణం ఇలానే ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కాపులు వీళ్ళు కాయిదా వాళ్ళు చెప్తా ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి బార్డర్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడాను 5 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించినటువంటి నల్లపాడు జీవాల మార్కెట్ యార్డ్ ఇది, ప్రాంగణం ఇది. అది ఎంట్రన్స్.
ఇక్కడ వాహనాలు వెళ్ళిపోతూ ఉన్నాయి కదా, అది ఎంట్రన్స్, దానికి మెయిన్ గేట్. అక్కడ హోటల్ కాడ నుంచి ఇంకా అటు 2 ఎకరాలు ఉంటుందండి. ఇక్కడ లోపల ప్రధానంగా మనకి ఇప్పుడు మందలు మీరు చూస్తానున్నారు కదా, ఇక్కడ మందలు ఉన్నటువంటి ప్రాంగణం ఇదనమాట. ఇది మొత్తం కూడా 5 ఎకరాల అంగణంలో ఉంటాయి. మన ఉదయం అయితే కిక్కిరిసి ఉన్నటువంటి వాహనాలు ఇప్పుడు దాదాపు క్రయ విక్రయాలు జరిగినాయి. సో మధ్యాహ్నం 2 అయ్యేటప్పటికి మెల్లగా ఎవరికి వాళ్ళు వాళ్ళ మందలను కొనుక్కున్నటువంటి వాళ్ళు తోలుకుని పోతా ఉన్నారనమాట. సో తెచ్చినటువంటి వాళ్ళు 50 గొర్రెలు తెచ్చినటువంటి వాళ్ళు 20, 25, 30 అమ్మేశారు. మిగిలిన వాళ్ళే తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. సో పోయిన వారంలో కార్తీక మాసం కావడం వల్ల ప్రధానంగా అప్పుడు మార్కెట్లు పెద్దగా కొనుగోలు జరగలేదు. అప్పుడు అందుబాటు ధరల్లో మంచి మేలుజాతి గొర్రెలు 12 కిలోల నుంచి 15 కిలోలు ఉన్నాయి కూడా 5,700 నుంచి 6,500 రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది. కార్తీక మాసం అయిపోయినటువంటి మరుసటి వారమే రేట్లు ఒక్కసారిగా పెరిగినాయి అని చెప్పేసి ఇక్కడ కాయిదా వాళ్ళు కానివ్వండి, కొనుగోలుదారులు కానివ్వండి చెప్తా ఉన్నారు. పెంపకదారులు పోయినసారి అంతగా కార్తీక మాసం కాబట్టి మా గొర్రెలు వెళ్ళలేదండి అని చెప్పేసి అమ్మేటువంటి వాళ్ళు, వ్యాపారులు వాళ్ళు చెప్తా ఉన్నారన్నమాట. సో మొత్తంగా ఇప్పుడు రాబోయేటువంటిది ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్ 25 క్రిస్మస్ ఉంది, 31st night, జనవరి 1 సంక్రాంతి వరుసగా పండుగలు ఉండటం వల్ల ఇంక వచ్చేటువంటి ఈ నెల రోజులు కూడా మేకలు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, పొట్టేళ్ళు వీళ్ళ రేట్లు ఖచ్చితంగా పెరుగుతాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. లైవ్ గేటే 850 నుంచి 900 రూపాయలు పడవచ్చు అని చెప్పేసి బుచ్చర్ హౌసెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. కట్టర్స్ వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో మనం కొనేటువంటి గొర్రె వయసు, దాని నుంచి వచ్చేటువంటి మాంసం, జాతిని బట్టి మన స్థానికంగా డిమాండ్ ఉన్నటువంటి రకాలను ఎంచుకుని కనుక తీసుకుంటే కనుక మంచి మార్కెట్ని సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి గొర్రెల మందు వచ్చేటువంటి మాచర్ల రకం. మీరు ఇక్కడ ఏ జీవం చూసినా సరే దాదాపుగా మీకు మటన్ పరంగా వచ్చేటప్పటికి 18 నుంచి 25 కిలోల మటన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ కూడా ఏడాదిన్నర వయసు ఉన్నటువంటి గొర్రెల మంద ఇది. మనం మటన్ పర్పస్లో ఎంచుకున్నప్పుడు మనకి వివిధ రకాల జాతుల గొర్రెలు మనకు ఉన్నాయి కాబట్టి మేకలు వచ్చేటప్పటికి మీకు ఉస్మానాబాది, జమునాపరి, గొర్రెల్లో వచ్చేటప్పటికి మనకి నెల్లూరు జోడిపి, మాచర్ల, ఇక్కడ ప్రాంతంలో స్థానికంగా దొరికేటువంటి ఊర గొర్రెలు ఉన్నాయి. సో మనకు ఉన్నటువంటి డిమాండ్, మార్కెట్ డిమాండ్, మార్కెట్ అవైలబిలిటీని చూసుకొని మనం సెలక్షన్ అనేటువంటిది బ్రీడ్ని సెలక్షన్ చేసుకోవాలి. మార్హి, మార్సి కూడా మనకు ఉన్నాయి. దాని ద్వారా మనకి మీరు నేరుగా మనం జీవాన్ని అమ్ముకోవడం కంటే మనకి అవకాశం ఉండి కనుక మనం మటన్గా అమ్ముకోవడం ద్వారా ఎక్కువ లాభం పొందేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చే వారం అంతా కూడా పండగ సీజన్ మొదలవడం వల్ల సీజన్ అనుకూలంగా ఉంటుంది కాబట్టి మనం ఆ బేస్ చేసుకొని అమ్మొచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే కాపర్లు చెప్పేటువంటి మాట ఏంటంటే పండగలు ఎప్పుడో 1, 2 మనకి వస్తూ ఉంటాయండి. ఆ రోజుల్లో డిమాండ్ పెరగడం అనేది పెద్దగా ఏమి ఉండదు. మన జీవం మీద కేవలం ఒక 500-600 రూపాయలు తప్ప పెద్దగా మార్కెట్లో మాంసం పరంగా మార్కెట్ వైబు మార్కెట్లో ఒడిదుడుకులు పెద్దగా ఉండవు కాబట్టి ఎప్పుడు ఓవరాల్గా ఒకే విధంగా ఉంటాయి. సో మనం ఒక 100 జీవాలు అనేటువంటిది మనం మెరుగైన యాజమాన్య పద్ధతులు, వైద్యం ఇవన్నీ కూడా తెలిసింది. సీజనల్గా మనం శీతాకాలం, ఎండాకాలం, వానాకాలంలో వచ్చేటువంటి రోగాలు నివారించుకుంటూ మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మనకున్నటువంటి మైదానాలు కానివ్వండి, వాటికి ఇచ్చేటువంటి దాణా కానివ్వండి, మినరల్ మిక్చర్స్ ఇవన్నీ కాంబినేషన్లో ఇచ్చుకుంటూ కరెక్ట్గా చేసుకోవడంలో ఒక 100 జీవాల ద్వారా మన ఖర్చులు పోను ఒక 5 నుంచి 6 లక్షల ఆదాయం రావచ్చు అనేటువంటిది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. సో మనం ఈ ఎవరైనా సరే ఉపాధి రంగంగా నిరుద్యోగ యువత కానివ్వండి, కోవిడ్ తర్వాత జాబులు కోల్పోయినటువంటి వాళ్ళు, సో ఎన్ఆర్ఐస్ ఈ రంగంలోకి వచ్చి మనం మటన్ ఎక్స్పోర్ట్ చేయాలి, మనం మంచి ప్రోటీన్ ఆహారాన్ని మనం అందించాలనుకున్నటువంటి వాళ్ళు మనం బేసికల్గా దీనికి సంబంధించి జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వ సంస్థ జీవాల పెంపకంలో ఇస్తున్నటువంటి శిక్షణ కార్యక్రమాలతో పాటుగా స్థానికంగా ఏదో ఒక ఫామ్లో ఒక 3 నెలల పాటు మనం పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ని మనం కనుక్కొని అక్కడ జరుగుతున్నటువంటి ఒక నెల వయసు పిల్లల్ని మనం ఎంత కొనాలి, దాన్ని ఎలా పెంచాలి, 3 నెలల పిల్లల మార్కెట్ని ఎంత కొనాలి, సో మనం గొర్రెలను తీసుకోవాలా, పొట్టేళ్ళని తీసుకోవాలా, మేకల్లా పొట్టేళ్ళ, మన పెంపకానిక దేనికి వాడుతున్నాం అనేటువంటిది కనుక్కొని దాంట్లో మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా మనం ఈ రంగంలో మనం రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ నిపుణులు, వ్యవసాయ ఆర్థిక నిపుణులు, గొర్రెల పెంపకందారులు చెప్తున్నటువంటి మాట. తెలుగు మన అగ్రికల్చర్ వివిధ సంతల్ని మనం చూడటం వెళ్ళటం జరిగింది. మనం ఇప్పటివరకు సందర్శించినటువంటి సంతల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అయితే nallapadu సంత కొంచెం మెరుగ్గా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. వచ్చినటువంటి వాళ్ళకి భోజన వసతి పరంగా కానివ్వండి, ఇక్కడ వాళ్ళ మందలు తోలుకొచ్చి కూర్చున్నటువంటి వాళ్ళకి ఇక్కడ మన సంతలు అమ్ముకోవడానికి కానివ్వండి మంచి అవకాశం ఉంది చెప్పుకోవచ్చు. ఈ రైతు వచ్చేటప్పటికి తను ఒక 7 జతల పొట్టేళ్ళు తీసుకురావడం జరిగిందనమాట. జత ఇతను 14,000 చెప్తా ఉన్నాడు. సో ఒక 500 అటు ఇటుగా తనకు వచ్చినటువంటి రేట్ వస్తే నేను అమ్ముతాను, లేని పక్షంలో మాత్రం వచ్చే ఇంకొక 3 వారాల్లో మనకి సంక్రాంతి పండగ ఎలాగో సీజన్ మొదలవుతుంది కాబట్టి మాకు అనుకున్నటువంటి రేటు దానికంటే ఎక్కువ రేట్లో వస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే nallapadu సంతలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మనకి నెల్లూరు, జొడిపి, మాచర్ల, దక్కని, ఇక్కడ గుంటూరు, నల్గొండ జిల్లాల్లో దొరికేటువంటి స్థానిక రకాలైనటువంటి వివిధ రకాల మేకలు, గొర్రెలు ఇక్కడికి రావడం అనేటువంటి జరుగుతుంది. సో వీటిని ఇక్కడ పెద్ద మొత్తంలో కొనుగోలుదారులు, అమ్మకందారులు వస్తూ ఉంటారు కాబట్టి మనకు కావాల్సినటువంటి వెరైటీ కావాల్సినటువంటి గొర్రె పొట్టేలు కానీ, మేకపిల్ల కానివ్వండి, మేకపోతు కానివ్వండి, డిఫరెంట్ వెరైటీస్ మంచి ఆరోగ్యకరమైనటువంటివి ఫ్రీ గ్రేజింగ్ ల్యాండ్లో పెరిగేటువంటి మందులు దొరుకుతాయి. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి కొనుగోలుదారులు అంటే 1కి 2 సార్లు అక్కడ వచ్చినటువంటి వాళ్ళు కాయిదా వాళ్ళ లేకపోతే నేరుగా రైతులే అమ్ముతున్నారా అనేటువంటి మనం విచారించి తీసుకోవడం ద్వారా మనం మేలుజాతి గొర్రెను మనకు కావాల్సినటువంటి జీవాన్ని మనకు కావాల్సినటువంటి ధరలో పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా మీరు, రైతులు ఎవరి మందన వాళ్ళు తెచ్చుకున్నటువంటి అమ్మడానికి వచ్చినటువంటి పిల్లల్ని ఎక్కడికక్కడ 10 10 15 15 20 20 ఎక్కడికక్కడ అక్కడ మందలుగా మనకు ఉన్నాయన్నమాట. ఆ కొనుగోలుదారులు వాళ్ళ చుట్టూ తిరుగుతూ ముందు ఒకసారి అబ్జర్వ్ చేసి ఆ తర్వాత వాళ్ళతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది, ఆ రోజు రేట్లు ఎలా ఉంటాయో కనుక్కొని ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ప్రతి కొనుగోలు అమ్మకం మీద అక్కడ మార్కెటింగ్ శాఖ, ఇక్కడ పశుసంవర్ధక శాఖ, మార్కెటింగ్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది ఎంట్రన్స్ గేట్లో ఉంటారు. వాళ్ళు ప్రతి వాహనాన్ని చెక్ చేస్తూ ఉంటారు. అక్కడ ఎవరి మధ్య రైతుల మధ్య కొనుగోలు జరిగినాయో దానికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ చేసుకుని వాళ్ళ కమిషన్ వాళ్ళు తీసుకొని వెహికల్ని రైతుని కానీ వదలటం అనేటువంటిది జరుగుతుందన్నమాట. ఏం క్రయ విక్రయాలు ఏం జరగకపోతే సాదాసీదాగా వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ పశువులు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ మార్కెట్లో ఈ మార్కెట్లో ప్లేస్ను వాడుకున్నందుకు గాను వాళ్ళు కొంత రుసుము చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో ఇది నల్లపాడు సంతలో జరుగుతున్నటువంటి క్రయ విక్రయాలకు సంబంధించినట్టు. ఇది గుంటూరు జిల్లాలోని చాలా అతిపెద్ద సంత అన్నమాట. పర్టికులర్ ఇక్కడ జీవాల మాత్రమే క్రయ విక్రయాలు మాత్రమే జరుగుతుంటాయి. సో ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి కావాల్సిన ప్రతి సామాన్లు, ఇక్కడ కావాల్సిన మౌలిక వసతుల పరంగా కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా అన్నీ ఉన్నాయి. మీరు మిగతా ప్రాంతాల్లో చూసినట్లయితే పక్కా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. సో ఈ విషయాల్ని మనం ఇది కొంచెం బెటర్గా చెప్పుకోవచ్చు.